అప్పుల బాధలు వేధిస్తున్నాయా? ఈరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తుంటారు. అయితే ధూపాన్ని వేసే ఒక్కో రోజు ఒక్కో ఫలితాన్ని పొందవచ్చని వాస్తు పండితులు చెబుతున్నారు. మరి అప్పుల బాధలు తీరాలంటే ఏ రోజున ధూపం వేయడం మంచిదో ఇప్పుడు చూద్దాం. పురాతన కాలం నుంచి వస్తున్న ఆచారాలలో సాంబ్రాణి ధూపం ఒకటి. ఇంట్లో ధూపం వేయటం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని విశ్వసిస్తున్నారు. చంటి పిల్లల ఆరోగ్యం మొదలు ఇల్లు, ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా, సువాసన భరితంగా మార్చుకునేందుకు ఈ ధూపం ఉపయోగపడుతుంది. అలాగే పూజ గదిలో సాంబ్రాణిని వెలిగించడం వల్ల ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇంకా మానసిక సాంత్వన కలుగుతుందని అంటున్నారు. అయితే వారంలో ఒక్కో రోజు సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఒక్కో ప్రయోజనం కలుగుతుందని చెబుతున్నారు పండితులు. ముఖ్యంగా అప్పుల బాధలు తీరాలంటే ఈ రోజున సాంబ్రాణి వేయడం మంచిదంటున్నారు. ఆదివారం ఈ రోజున ఇంట్లో గుగ్గిలంతో సాంబ్రాణి వేయడం వల్ల ఆత్మబలం పెరుగుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలాగే సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని అంటున్నారు. ఈశ్వర అనుగ్రహం త్వరగా లభిస్తుందని పేర్కొన్నారు. సోమవారం రోజున ఇంట్లో సాంబ్రాణి వేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే వారి ఆరోగ్యం మెరుగుపడుతుందని అంటున్నారు. అలాగే అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. మంగళవారం రోజున ఇంట్లో సాంబ్రాణి పొగ వేసుకోవడం వల్ల శత్రుభయం, ఈర్ష్య, అసూయ వంటి వాటిని దూరం చేసుకోవచ్చంటున్నారు పండితులు. అలాగే అప్పులతో బాధపడేవారు ఈ రోజున గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల తొందరగా అప్పులు తీరుతాయని పండితులు చెబుతున్నారు. కుమారస్వామి అనుగ్రహం పొందవచ్చని పేర్కొన్నారు. బుధవారం ఈ రోజున సాంబ్రాణి ధూపం వేస్తే నమ్మక ద్రోహం, అలాగే ఇతరుల కుట్రల నుంచి తప్పించుకోవచ్చని వాస్తు పండితులు చెబుతున్నారు. బుధవారం రోజున సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని అంటున్నారు. ఆంజనేయుడి అనుగ్రహం లభించాలంటే హనుమాన్ చాలీసా పాటించేటప్పుడు ఈ పొరపాట్లు అస్సలు చేయకండి. గురువారం రోజు చేపట్టిన పనులు ఎలాంటి ఆటంకాలు కలగకుండా పూర్తి కావాలంటే గురువారం రోజున పూజ గదిలో సాంబ్రాణి పొగ వేయాలని సలహా ఇస్తున్నారు. శుక్రవారం లక్ష్మీ కటాక్షం పొందడానికి ఈ రోజున సాంబ్రాణి ధూపం వేయాలని. శుక్రవారం రోజున ఇలా చేయటం వల్ల ప్రతి పనిలో విజయం సాధించవచ్చని పండితులు చెబుతున్నారు. శనివారం కొంతమంది ఏ పని చేయకుండా బద్ధకంగా ఉంటారు. అయితే కుటుంబ సభ్యులలో ఎవరైనా చాలా బద్ధకంగా ఉంటే శనివారం రోజున సాంబ్రాణి వేయాలని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇలా ఒక్కో రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఫలితాలను పొందవచ్చని వాస్తు పండితులు అంటున్నారు. అలాగే సాంబ్రాణి పొగ వల్ల ఇంట్లోని గాలి శుద్ధి అవుతుందని పేర్కొన్నారు. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఆ భగవంతుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.